హోరోరి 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 హోరోరి. ఇదే నా పల్లెటూరు, ఇదే నా తల్లిగారు, మా ఊరి పాడి పంట రాములోరి దీవెనంట, తల్లి గోదావరి నీళ్ళు కడిగేసి తమ్మ పాదాలు, ఊరంతా హాయ్ హాయ్ హాయ్, ఊరంతా హాయ్ హాయ్ హాయ్. ఇదే నా పల్లెటూరు, ఇదే నా తల్లిగారు, రాములోరి దీవెనంట, ఊరంతా హాయ్ హాయ్ హాయ్, ఊరంతా హాయ్ హాయ్ హాయ్. హాయ్ హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేను మీ గణపతిని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఊరి సంగతులు social responsibility అనేటువంటి ఛానల్ ద్వారా నేను మీ ముందుకు ఒక కొత్త టాపిక్తో వచ్చానండి. అదేంటంటే మా ఊరి విశిష్టత అనేటువంటి టాపిక్తో వచ్చాను. అంటే మా ఊరు ఒక పల్లెటూరు అండి. మా ఊరు తాలూకా విశిష్టత నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అలాగే మీ సొంత ఊరి మీ ఊరు తాలూకా ఏ విశిష్టత వివరించాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో మీ ఊరు తాలూకా వివరాలు నాకు తెలియజేసినట్టయితే నేను మీ ఊరి గురించి కూడా ఒక గొప్పగా ప్రపంచానికి పరిచయం చేస్తానండి. అయితే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. మాది మరడం గ్రామం, దత్తిరాజేరు మండలం, విజయనగరం జిల్లా అంటే. మా ఊరు చూడటానికి అందమైన ఆహ్లాదకరమైన వాతావరణం కలిగి ఉంటుందండి. అయితే మా ఊరికి పడమర దిక్కున విజయనగరం టు పార్వతీపురం వెళ్ళేటువంటి హైవే రోడ్డు ఉంటుందండి. అలాగే తూర్పున రైల్వే మార్గం ఉంటుంది. ఆ రెండింటి మధ్యలో మా మరడం గ్రామం అనేది ఉందండి. అయితే మా గ్రామంలో ఒక మంచి శివాలయం, పడమర వైపున మంచినీటి కోనేరు, అలాగే పంట చేలలకు పంటలకు ఉపయోగపడినటువంటి మంచినీటి చెరువులు మా ఊరు చుట్టూ ఉన్నాయండి. అయితే మా గ్రామం చుట్టూ ఒక పచ్చని గ్రీన్ తివాచి పరిచినట్టుగా పచ్చని పంట పొలాలు పండుతూ ఉంటాయండి. మా ఊరిని ఆనించుకొని ఉన్న కూరగాయలు పండించే పొలాలు మరియు వరి పంటలైతే మెల్లగా వీసిన పిల్లగాలులకు వరిచేని రేకులు రెపరెపలాడుతూ చూడటానికి మన మనసు ఒక ఏదో తెలియని ప్రశాంతతను, హాయిని గొలిపే వాతావరణం మా ఊరికే సొంతం. అలాగే మా ఊరిలో అతి పురాతనమైన హై స్కూల్ మరియు అతి సువిశాలమైనటువంటి పచ్చిక బయలతో కూడినటువంటి ప్లే గ్రౌండ్ కూడా ఉంది. ఈ గ్రౌండ్లో ఆటలాడుతూ వ్యాయామాలు చేస్తూ ఎంతోమంది భారతదేశానికి సేవ చేయడానికి భారత భద్రతా దళంలోనికి మా ఊరి యువతీ యువకులు వెళ్ళడం అనేది నాకు మరియు మా ఊరి వారికి కూడా అందరికీ కూడా చాలా గొప్ప గర్వకారణం. అనేకమైనటువంటి సంస్కృతులు మరియు సాంప్రదాయాలకు నిలయం మా మరడం గ్రామం. అలాగే గ్రామం చుట్టుపక్కల పంట పొలాలకు నీటి అవసరాలకు సరిపడే మంచినీటి చెరువులు కూడా ఉన్నాయి. అయితే మా మరడం గ్రామం ప్రత్యేకత ఏమిటంటే మా ఊరిలో డిఫెన్స్ సైడు మా ఊరిలో high school ground play ground ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఆ గ్రౌండ్లోనే వ్యాయామాలు చేస్తూ ఎక్సర్సైజెస్ చేస్తూ అక్కడ డిఫెన్స్ రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తూ చాలామంది యువతి యువకులు డిఫెన్స్ అలాగే చాలా చాలా ఉన్నత స్థాయి ఉద్యోగాలు కూడా మా ఊరు నుంచి వెళ్ళినటువంటి వారు ఉన్నారండి. అలాగే మా ఊరు మా తాతల కాలం నుంచి పురాతనమైనటువంటి పురాతనమైనటువంటి మంచినీటి కోనేరు ఉందండి. అది చూడటానికి ఒక మెట్లు, దిగడానికి మెట్లు, చుట్ ఆ చుట్టూ గట్టు చుట్టూ కోనేరు చుట్టూ ఉన్నటువంటి చుట్టూ కొబ్బరి చెట్లు ఉంటాయండి. అది ఒక చూడటానికి ఒక ఆహ్లాదకరమైనటువంటి మనసుకు ఒక ప్రశాంతత కొలిపే వాతావరణం కలిగి ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా మా ఊరిలో ఆ కోనేరుకి వెళ్ళి స్నానం ముగించుకొని ఒక ప్రశాంతతతో కూడుకున్నటువంటి మనసుతో తిరిగి ఇంటికి వెళతారండి. అలాగే మా ఊరు పడమర దిక్కున బస్సుల రోడ్డు, తూర్పు దిక్కున రైల్వే లైను. చూడటానికి ఎలా ఉంటుంది ఉంటుందంటే అది ఒక మేము ఇటు బస్సులు కూడా ఎక్కొచ్చు, అలాగే అటుపక్క ట్రైన్ కూడా ఎక్కడానికి మాకు అవకాశం అనేది ఉంది. అలాగే.